హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. meesho నుంచి అయితే నేను 2 ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో చూద్దాము. అవి ఏ కాంబినేషన్ తోటి చేశానో చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి pink green and gold combination. ఎలా ఉంటాయో అన్నట్టు చాలా భయపడ్డాను. నా ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టే చాలా బాగున్నాయి. నీట్గా ఉంది ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. ఇందులో అయితే మనకి చాలా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నా శారీకి ఇదైతే మ్యాచ్ అవుతుందని నేను ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఫ్రంట్, బ్యాక్ అండ్ హ్యాండ్స్కి ఎలా వచ్చిందో చూద్దాము. ఇదైతే బ్యాక్ సైడ్ మనకి, అండ్ హ్యాండ్స్ కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. హ్యాండ్స్కి అయితే మనకి మిడిల్లో లైన్స్ లాగా వచ్చాయి. దాని మీద గోల్డ్ కలర్ వచ్చి గోల్డ్ మీద చిన్న గోల్డ్ కలర్ కుందనైతే వచ్చింది. బ్యాక్ నెక్ అయితే మనకి ఫ్లవర్స్ వచ్చాయి, లీవ్స్ లాగా. దాని మీద గోల్డ్ వచ్చింది, అక్కడక్కడ గోల్డ్ కుందన్స్ కూడా యూజ్ చేశారు. ఒకసారి క్లోజప్ వ్యూలో చూడండి ఎలా ఉందో. చాలా నీట్గా ఉంది. ప్లెయిన్ శారీస్ కట్టుకున్న ఇది ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి కొంచెం హెవీగా కూడా కనిపిస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా సింపుల్గా రాకుండా కొంచెం హెవీగానే కనిపిస్తుంది. మిడిల్లో లైన్స్ లాగా చుట్టూ మనకి బ్యాక్ సైడ్ అయితే ఎలా వచ్చిందో డిజైన్ సేమ్ అలానే వచ్చింది. మీరు ఒకసారి ఆర్డర్ పెట్టుకొని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అనేది. ఇంకొకటి కూడా నేను మంచి కలర్ కాంబినేషన్ తోటి అయితే ఆర్డర్ పెట్టాను. అది వచ్చేసి blue pink and gold combination. అది ఇంకా హెవీగా ఉంది. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి అయితే వచ్చింది. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ మనకైతే బయట దొరకవు. బయట అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇదైతే ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉందో. చూడండి ఒకసారి ఎంత హెవీ వర్క్ అయితే వచ్చిందో. కట్ వర్క్ మోడల్లో అయితే వచ్చింది. Back side, hands and front ఎలా ఉందో చూద్దాము. ఇదైతే నాకు 2 పీసెస్ లాగా అయితే వచ్చింది. వన్ పీస్లో అయితే బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చింది, ఒక హ్యాండ్ వచ్చింది. ఇంకొక దాంట్లో వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చింది అండ్ ఇంకొక హ్యాండ్ డిజైన్ అయితే వచ్చింది.
ఇదైతే నాకు ఫ్రంట్ డిజైన్ చూడండి, ఫ్రంట్ కూడా చాలా హెవీగా వచ్చింది వర్క్. ఇదేమో హ్యాండ్కి వచ్చింది, హ్యాండ్ మొత్తం కవర్ అవుతుంది ఈ డిజైన్ తోటి. చూడండి ఒకసారి ఎలా ఉంది. మిడిల్ అంతా ఫ్లవర్స్ వచ్చింది, గోల్డ్ కాంబినేషన్, పింక్, సిల్వర్ వచ్చింది అక్కడక్కడ కొంచెం. ఈ టూ బ్లౌజెస్ నాకు అరౌండ్ 600 అయితే పడ్డాయి. ఎందుకంటే నేను కాయిన్స్ యూస్ చేశాను, ఇంకా ఆన్లైన్ పేమెంట్ చేశాను. సో నాకు ఆఫర్లు అయితే ఇంత తక్కువకైతే వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.